భార్య ప్రెగ్నెంట్ ఉందనే కనికరం కూడా లేకుండా నరికి చంపేసిన భర్త గొంతు కోసి చంపేసిండంట. అసలు ఏం జరిగిందంటే వీళ్ళిద్దరూ ఒకటే కాలనీలో ఉంటారంట. ఈ అబ్బాయి వాళ్ళు రెడ్డిలంట, ఈ అమ్మాయి వేరే క్యాస్ట్ ఉందంట. సో వీళ్ళిద్దరు లవ్ చేసుకున్నారంట. ఈ అబ్బాయి ఇంటర్ ఏమో చేసి ఖాళీగానే ఉంటాడంట. ఈ అమ్మాయి డిగ్రీ సెకండ్ ఇయర్ ఏమో చదువుతుందంట. వీళ్ళ లవ్ మ్యాటర్ అయితే ఇంట్లో వాళ్ళకి తెలిసింది, రెండు కుటుంబాలకైతే తెలిసింది. కానీ ఈ అబ్బాయి తరపు వాళ్ళు రెడ్డిలు అవ్వడంతో మేము చేసుకోము మిమ్మల్ని, తక్కువ కులం అని చెప్పేసి చేసుకోమని చెప్పేసి ఫస్ట్ నుంచి గొడవ పడుతున్నారంట. అసలు వాళ్ళ ఇంట్లో ఎవ్వరికి చేసుకోవడం ఇష్టం లేదంట. కానీ ఈ అబ్బాయి మటుకు చేసుకుంటా అని చెప్పేసి గట్టిగా ఉన్నాడంట. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎంత చెప్పినా సరే నేను మటుకు చేసుకుంటా మీ అమ్మాయిని అని చెప్పేసి గట్టిగా ఉన్నాడంట. సో వాళ్ళ పేరెంట్స్, ఈ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఏం చెప్పారు, ఆ అబ్బాయి అయితే చేసుకుంటా అంటున్నాడు కదా అని చెప్పేసి ఈ అమ్మాయి కూడా ఫస్ట్ నచ్చి చెప్పిరంట, వద్దమ్మా వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒప్పుకోవట్లేరు వద్దంటే కూడా ఈ అమ్మాయి కూడా చేసుకుంటా అతన్నే చేసుకుంటా అని గట్టిగా చెప్పిందంట. ఇంకా వాళ్ళు కూడా పేరెంట్స్ ఏం చేయలేక సర్లే అని చెప్పేసి ఈ అబ్బాయి కూడా చేసుకుంటా అంటున్నాడు కదా అని చెప్పేసి ఈ అమ్మాయి తరపు వాళ్ళ అందరితోటి ఆర్య సమాజ్లో అయితే పెళ్ళి చేసిరంట. పెళ్ళైన ఒక నెల నుంచి అయితే ఇంకా వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు అయితే స్టార్ట్ అయినాయి. ఈ అబ్బాయి కంప్లీట్గా వాళ్ళ మమ్మీ వాళ్ళ దగ్గర ఫోన్ చేయకూడదు, మాట్లాడకూడదు అని చెప్పేసి కంప్లీట్గా దూరం ఉండాలని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఫోన్ గీన్ ఏం చేపించకుండా దూరం పెట్టేసిండు. వాళ్ళ ఇంటికి కూడా లేనిచ్చేవాడు కాదంట. సో ఈ అమ్మాయి మటుకు ఎందుకు ఫోన్ చేయకూడదు, ఎందుకు మాట్లాడకూడదు అని చెప్పేసి ఈ అమ్మాయి కూడా గొడవ పెట్టుకోవడంతో ఒకసారి కొట్టిండంట. కొట్టితే ఈ అమ్మాయి పోలీస్ స్టేషన్లో అయితే కంప్లైంట్ ఇచ్చిందంట, ఇట్లా మా హస్బెండ్ మా వాళ్ళ దగ్గర మాట్లాడించట్లేదని చెప్తే కంప్లైంట్ ఇస్తే అబ్బాయి పైన కంప్లైంట్ కూడా ఉందంట. అబ్బాయి వచ్చేసి బైక్ ట్యాక్సీ ఏమో నడుపుతుంటాడంట. ఈ అమ్మాయి వచ్చేసి కాల్ సెంటర్లో అయితే వర్క్ చేస్తుందంట. పెద్దల సమక్షంలో కూడా నాలుగైదు సార్లు కూడా కూర్చోబెట్టి మంచిగా ఉండండి అని చెప్పేసి కూడా నచ్చ చెప్పారు. గొడవ పడకండి, ఆ అమ్మాయిని కూడా వాళ్ళ పేరెంట్స్ దగ్గర మాట్లాడించు, ఎందుకు అదంతా అని చెప్పేసి పంచాయతీ అంతా పెట్టించినా కూడా ఈ అబ్బాయి ప్రవర్తన అయితే మారలేదు. సరే సరే అని చెప్పడం, ఇంటికి రాగానే మళ్ళీ ఆ అమ్మాయి పైన అట్లనే గొడవ పడడం, కొట్టడం, తిట్టడం జరుగుతుంది. ఈ టైంలో కూడా అమ్మాయి కూడా ఒకసారి ప్రెగ్నెన్సీ వస్తే ప్రెగ్నెన్సీ కూడా తీపిచ్చిండంట. కానీ ఈ అమ్మాయి పైన అయితే మెయిన్గా అతను అనుమానం అయితే పెట్టుకున్నాడు. అనుమానంతో అమ్మాయిని అయితే చంపిండు. అనుమానంతో అమ్మాయిని అయితే టార్చర్ పెట్టేవాడు అనమాట. ఇంక ఈ అమ్మాయి అయితే అతని దగ్గర అయితే ఉండకూడదు అని అయితే నిర్ణయానికి అయితే వచ్చింది. సో ఒకరోజు అయితే గొడవ పడ్డారంట. గొడవ పడే టైంలో అదే ఇప్పుడు ఫిఫ్త్ మంత్ అమ్మాయి మళ్ళీ సెకండ్ టైం ప్రెగ్నెన్సీ ఉందంట. ఫిఫ్త్ మంత్ ప్రెగ్నెంట్ ఉందంట. నేనైతే టెస్టులు చేయించుకునేది ఉంది ఈ నెల 27న టెస్టులు చేయించుకున్నాక ఇంకా మా మమ్మీ డాడీ దగ్గరికి వెళ్ళిపోతాను, ఇంకా అక్కడే ఉంటాను వాళ్ళ దగ్గర అని చెప్పేసి చెప్పిందంట. వెళ్ళకూడదు, నువ్వు ఎట్లా వెళ్తావు, నేను పంపను అని చెప్పేసి ఈ విషయం మీద అయితే చాలా గొడవ పడ్డారంట. అర్ధరాత్రి దాకైతే గొడవ పడ్డారంట. ఇంకా ఆ టైంలోనే ఇతని మైండ్ ఆలోచన ఎట్లా వెళ్ళిందని, ఉండకూడదు భూమి మీద ఉంచకూడదు అని చెప్పేసి రంపంతో తల కాలు చేతులు వేరు చేసిండంట. మూసి నదులు అయితే పడేసిండంట. తల కాలు చేతులు ఒక సంచిలో అయితే గుచ్చి మూసి నదిలో పడేసినాక మొండెం ఒకటి ఇంట్లో అట్లనే ఉందంట.
దాన్ని కూడా తీసుకెళ్ళి పడేద్దామని ట్రై చేసినంట, కానీ అది పడేయడానికే వాడికి అవ్వలేదంట. ఆ టైంలో వీడు వాళ్ళ అక్కకు కాల్ చేసి చెప్పిండు ఇట్లా కనబడట్లేదని చెప్పేసి. వాళ్ళ అక్క ఉండి వాళ్ళ రిలేటివ్స్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కాల్ చేసి చెప్పింది ఇట్లా కనబడట్లేదంట అని చెప్పేసి. సో అతను వచ్చేసి ఏమైందిరా, ఎక్కడ పోయింది, పద ఇంటికి వెళ్ళి చూద్దామంటే కూడా వాడు ఇంటికి తీసుకెళ్ళలేడమంటే, ఎందుకంటే ఇంట్లో అమ్మ మొండెం ఉంది కదా, చూస్తారేమో దొరికిపోతున్నామని చెప్పేసి ఇంటికి తీసుకెళ్ళకపోతే లేదు ఎక్కడికో వెళ్ళింది అని చెప్పేసి ఇక్కడ చుట్టుపక్కల ఎత్తుకుదాం పదని చెప్పేసి తీసుకెళ్ళిండు. తీసుకెళ్తుంటే ఇతనుండి లేదు కనబడట్లేదు కదా, చీకటి అయిపోయింది, పోలీస్ కంప్లైంట్ ఇద్దామని చెప్పేసి పోలీస్ స్టేషన్కి అయితే తీసుకెళ్ళిండు అనమాట. ఇంకా కూడా వెళ్ళిండంట. కంప్లైంట్ ఇంకా వెళ్ళినప్పుడు అక్కడ కంప్లైంట్ తీసుకున్న పోలీసు వాళ్ళకి ఏం జరిగింది ఏంటి అని అంతా చెప్తున్నప్పుడు వీడిది బిహేవియర్ అనేది డౌట్ కొట్టిందంట. వీడియో ఏదో చేసిండని చెప్పేసి పోలీస్ వాళ్ళకి డౌట్ వచ్చి మీరు ఎక్కడ ఉంటారు, మీ ఇల్లు చూపించని చెప్పేసి ఇంటికి తీసుకెళ్తే మొండం కనిపించింది. ఇంకా మొండం కనిపించేసరికి ఇంకా పోలీసు వాళ్ళు గట్టిగా పట్టుకొని ఏంటనేది మొత్తం నాలుగు పీకితే ఇంకా నేనే చంపినా అని చెప్పేసి తర్వాత మొత్తం ఇదంతా చెప్తున్నాడంట. ప్రెగ్నెంట్ ఉన్న వైఫ్, 5 months pregnant ఉన్న వైఫ్ అనుమానంతో చంపేసిండు. ఫస్ట్ ఈ అబ్బాయి వాళ్ళ తరపు నుంచి వాళ్ళ పేరెంట్స్కి కానీ వాళ్ళ సిస్టర్స్కి ఎవ్వరికి కులం మీది తక్కువ కులం మాది ఎక్కువ కులం అనే ఒక ఇదితోటి కూడా వాళ్ళకి అసలు ఇష్టం లేదు. వీడు మా పేరెంట్స్కి ఇష్టం లేకపోయినా సరే సరే నేను చేసుకుంటా అని చెప్పేసి చేసుకొని అనుమానంతో ప్రెగ్నెంట్ వైఫ్ని చంపేసిండు చూడండి. ఏం తెలియని అమాయకులాగా ఉన్నాడు. ఇప్పుడు నంగ నచ్చలాగా చూపిస్తున్న వాడి ఫొటోస్ న్యూస్ కూడా నిన్నటి నుంచి చాలానే ఫోన్స్లలో కూడా వస్తుంది, చూస్తున్నారు. ఏం తెలియని అమాయకులాగా కూర్చున్నాడు మళ్ళీ పోలీస్ జీప్లో చంపేసి ఒక మనిషిని చంపేసి.